కల్లోల పరిస్థితులు నెలకొన్న బంగ్లాదేశ్లో దొంగతనాలు, లూటీలతో నేరస్తులు చెలరేగిపోతున్నారు. పోలీసుల గైర్హాజరీ నేపథ్యంలో వారి ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. నివాస గృహాలపై పడి బలవంతంగా దోచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఢాకాలోని పౌరులకు కంటిమీద కునుకు కరువైంది. లూటీలు జరుగుతున్న ప్రాంతాల్లో నివాసితులకు ప్రార్థనా మందిరాలు అండగా నిలుస్తున్నాయి.
హింసతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో ప్రజలు దినదిన గండంగా జీవనం సాగిస్తున్నారు. పోలీసులు విధులకు గైర్హాజరవడంతో నేరస్తులు రెచ్చిపోతున్నారు. నివాస గృహాలే లక్ష్యంగా పౌరులపై దాడులకు తెగబడుతున్నారు. వారి వద్ద ఉన్న నగదు, ఆభరణాలను దోచుకుంటున్నారు. దొంగతనాలు, లూటీల భయంతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నట్లు బంగ్లాదేశీయులు ఆవేదన వ్యక్తం చేశారు. ఢాకాలో పోలీసుల రక్షణ లేకపోవడంతో నేరస్తుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయినట్లు తెలిపారు. దొంగతనాలు జరిగిన దృశ్యాలను కొందరు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. మొహమ్మద్పూర్ సహా పరిసర ప్రాంతాల్లో భారీ స్థాయిలో దుండగులు లూటీలకు తెగబడినట్లు స్థానికులు తెలిపారు. భయానికి గురైన పౌరులు కొంతమంది సమూహాలుగా ఏర్పడి రాత్రులు పహారా కాస్తూ నిర్వాసితులకు రక్షణగా నిలుస్తున్నారు. స్థానికంగా ఉన్న మసీదులు, మదర్సాలు పౌరుల భద్రతకు ఆసరాగా నిలిచాయి. మసీదుల్లోని మైకుల ద్వారా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తపరుస్తున్నారు. మదర్సాల్లోని వందలాది మంది విద్యార్థులు గ్రూపులుగా మారి కర్రలు పట్టుకుని రాత్రుళ్లు కాపలా కాస్తున్నారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం కాకుండా వాటికి రక్షణగా నిలుస్తున్నారు. అయినప్పటికీ దోపిడీదారుల దుశ్చర్యలు పెచ్చిరిల్లుతున్న నేపథ్యంలో కంటిమీద కునుకు రావడం లేదని నివాసితులు వాపోతున్నారు. ట్రాఫిక్ పోలీసులు విధులకు హాజరు కాకపోవడంతో విద్యార్థులే వాలంటీర్లుగా ట్రాఫిక్ బాధ్యతను చేపట్టి వాహన రాకపోకలను నియంత్రిస్తున్నారు. దోపిడీ దొంగల భయంతో ఏటీఎంలు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. 10 ఏటీఎంలు తిరిగినా ఒక్క పైసా కూడా డ్రా చేయలేకపోయినట్లు ఒక పౌరుడు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో ప్రైవేటు ఏజెన్సీలు భద్రత కల్పించడానికి వెనక్కి తగ్గడంతో నగదు రవాణాలో అంతరాయం ఏర్పడినట్లు బ్యాంకుల ప్రతినిధులు వెల్లడించారు.